జయసారథి గారు, రాష్ట్రంలో medical షాపుల దందా గురించి మనం మాట్లాడుతున్నాము. ఇప్పటి వరకు మనకు వచ్చిన గెస్ట్లో సంజయ్ రెడ్డి గారు కానీ లేకపోతే బాలరాజు గారు చాలా విషయాలు చెప్పారు. రాష్ట్రంలో medical షాపుల దందా విపరీతంగా పెరిగిపోయింది. ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా మందులు ఇచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. దీని మీద పర్యవేక్షణ లోపం కూడా ఉందనే విమర్శలు వస్తున్నాయి. ఎలా చూడాలి?
అంటే విజయ్ గారు, అంటే వాస్తవం ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినప్పటికీ ఎవరు కూడా నోరు మెదపనేటువంటి పరిస్థితి, రాష్ట్ర ప్రభుత్వం కూడా పటిష్టంగా చర్యలు తీసుకోలేని పరిస్థితి. గత ప్రభుత్వ హయాంలో డ్రగ్ కంట్రోల్ ఆఫీసర్గా అకున్ సబర్వాల్ ఉన్నప్పుడు కొద్ది రోజులు medical షాపుల మీద దాడి చేసిండ్రు. కొద్ది రోజుల పాటు ఏం చేసిండ్రు, medical ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వము ఇవ్వము అని చెప్పేసి తేల్చి చెప్పేసి, అది కొద్ది రోజులే. మళ్ళీ తర్వాత ఏమైందో ఏమో ఏం మేనేజ్ చేసుకుంటారో ఏమైందో తెలియదు, మొత్తం ఇచ్చలవిడిగా ఇప్పుడు ఇష్టం ఉన్నట్టు ఇస్తా ఉన్నారు. అంటే అది ఇవ్వడం ప్రప్రథమంగా ప్రధానంగా నష్టం చేసేటువంటిది అయి ఉండొచ్చు, లేదా వాళ్ళు జనరిక్ మెడిసిన్ ఇచ్చేసి వాటికి కా ఎక్కువ డబ్బులు కూడా తీసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయితే medical షాపుల యొక్క దందాకు సంబంధించి ఒక ఆడిట్ అనేటువంటిది లేదు. ఎంత మెడిసిన్లు వస్తున్నాయి, ఎంత తయారవుతుంది, ఎంత అమ్ముతా ఉన్నారు ఆ medical షాప్. అందుకే ఇష్టారాజ్యంగా medical షాపుల యొక్క దందా కొనసాగుతున్నమాట వాస్తవం. ముఖ్యంగా కరోనా వచ్చినటువంటి సందర్భంలో ఒక రెమిడిసివిర్ మెడిసిన్ ఎక్కడ దొరకకుండా కూడా medical మాఫియా medical షాపులో, కొన్ని medical షాపులలో, స్పెసిఫిక్ కొన్ని medical షాపులలో దందా చేసి ఎక్కువ రేట్లకు అమ్ముకున్నారు. ఇంకోటి ఉంటుంది ఫ్యా ఫ్యాబిజ్యూరో, అదొక మెడిసిన్ ఉంటుంది, అది ముప్పై ఐదు వేల రూపాయలకు ఉంటుంది. మాకు తెలిసినటువంటి ఒక వ్యక్తికి ఒక జర్నలిస్ట్గా ఉండి అడిగితే కూడా ప్రభుత్వం డ్రగ్ కంట్రోల్ ఆఫీస్లో కానీ ప్రభుత్వం యొక్క గోడౌన్స్ మెడిసిన్ మెడికల్కి సంబంధించినటువంటి దాంట్లో కానీ దొరకలే. ఎక్కడ ఒక వ్యక్తి చేస్తే వాళ్ళు ఖచ్చితంగా బ్యాక్ డోర్ తీసుకొచ్చి ఇచ్చింది దాన్ని. ఆ రోజు ముప్పై వేలు ఉన్నదాన్ని అరవై వేల రూపాయలకు కొని అది అది వేస్తేనే బతుకుతారు అన్నట్టు విధంగా చెప్పింది. ఇంకొక విషయం అందరికి కూడా తెలిసిందంటే ప్రతి డాక్టర్ కూడా ప్రతి డాక్టర్ కన్సల్ట్లో medical షాపులు ఉంటాయి. ఇంకా చిన్న చిన్న మండల కేంద్రాలు, డివిజన్ కేంద్రాలు, కొన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ప్రతి హాస్పిటల్లో వాళ్ళ అనుకుని ఒక మెడికల్ షాప్ ఉంటుంది. ఆ మెడిసిన్స్ అక్కడ తప్ప మళ్ళీ వేరే చోట దొరకవు. వేరే కాంబినేషన్ ఉంటే అవి తీసుకో, మనకు డౌట్ వస్తుంది, సార్ అదే కాంబినేషన్ కానీ పేరు వేరే ఉంది తీసుకుంటారు అంటే మనం కూడా తీసుకోం. మళ్ళీ అదే పేరు ఉన్నది కావాలి అంటే మళ్ళీ ఖచ్చితంగా అదే మెడికల్ షాప్కు, ఆ హాస్పిటల్కు, ఆ డాక్టర్కు అనుసంధానమైనటువంటి వాటికి వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తాం. అంటే ఇందువల్ల ఎందుకు రాస్తారు, కొన్ని చోట్ల ఏదైతే medical రిప్రజెంటేటివ్లు షాంపిల్స్ కింద ఇచ్చినటువంటి వాటిని కూడా వాళ్ళు మెడిసిన్స్ గా రాసేటువంటి పరిస్థితి కూడా ఉంది. వాటికి డబ్బులు తీసుకుంటారు. ఎందుకంటే ఆ షాంపిల్ గా రాసారా ఎట్లా ఇచ్చారా అనేది సామాన్య జనానికి ఏం తెలుస్తుంది? కొంచెం చదువుకున్నప్పటికీ కూడా ఇది శాంపిల్ బాటిలా లేకపోతే లేకపోతే ఇది ఏ రకమైన ఆయింట్మెంట్ లేదా ఏ రకమైన టానిక్ అనేది జడ్జి చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఏమవుతుంది, అందులో శాంపిల్స్ గా వచ్చినటువంటివి ఏదైతే medical రిప్రజెంటేటివ్స్ కంపెనీల ప్రతినిధులు తీసుకొచ్చి ఇస్తారో వాటన్నింటిని కూడా రాసి ఆ డాక్టర్ యొక్క మెడికల్ షాపులో పెట్టుకొని వాటికి బిల్లు డబ్బులు తీసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అంటే వాళ్ళకి ఇచ్చే ఆఫర్స్ బేస్ చేసుకొని ఆ రకంగా వాళ్ళు ప్రోత్సహించే పరిస్థితి. ఇంకొక కొన్ని చూ చూడండి, అవసరం లేకపోయినా కూడా ఒక్కొక్క హాస్పిటల్కు ఇంకా సీజనల్ వ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి ఈ టైంలో. ఆ ఈ ఈ టైంలో చిన్నపిల్లలకు కానీ, చిన్నపిల్లలకు అనారోగ్యం అంటే చాలా బాధ వేస్తుంది తల్లిదండ్రులకు సహజం కూడా. అయ్యే వాళ్ళు కొద్ది రోజులనే motions, vomitings, fevers, continue fever ఉంటుంటాయి. ఇలాంటి సీజనల్ వచ్చినప్పుడు వాళ్ళకు ఒక ఆందోళన వస్తుంది, అరే పిల్లలు ఇన్ని రోజుల నుంచి సిక్ అయ్యిండు ఏం చేయాలనేటువంటి సందర్భంలో వాళ్ళు వేలకు వేల రూపాయల మెడిసిన్లను రాసి తమకు అనుసంధానంగా ఉన్నటువంటి మెడికల్ షాపుల్లో తీసుకోవాలని చెప్పి ఒత్తిడి చేసి అక్కడి నుంచి తీసుకుంటే అట్లా దండుకోవడం, అంటే ఒకటి ఫీజుగా దండుకోవడం, ఇంకోటి సెలైన్ బాటిల్స్ కూడా మీరు ఇక్కడ medical రిప్రజెంటేటివ్ కూడా ఈ డిబేట్ లో ఉన్నట్టు తెలుస్తా ఉంది. మీ సెలైన్ బాటిల్స్ కూడా డాక్టర్స్ కన్సర్న్ చేసినటువంటివి డాక్టర్సే ఇస్తారు. వాళ్ళు మొత్తం డబ్బులు డాక్టర్స్కే వెళ్ళేటువంటి పరిస్థితి ఏదైనా మెడికల్ షాపుల్లో కూడా, లేదా ఏదైనా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా పూర్తిగా వాటికి బిల్లింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది.
Right.
ఈ రకంగా చూసినట్టయితే మెడికల్ షాపుల యొక్క దందాన్ని అడ్డుకోవడంలో ప్రభుత్వాలు ఘోరంగా విఫలమైనాయి. అవసరార్థం తమకు అనుకూలంగా తీసుకొచ్చి తూతు మంత్రంగా దాడులు చేసి వాళ్ళని లొంగ తీసుకొని వాళ్ళ నుంచి రావాల్సినటువంటి డబ్బులు దండుకోవడానికి మాత్రమే కొన్ని తూతు మంత్రంగా దాడులు చేసి వదిలేస్తుంది తప్ప ఇవాళ పటిష్టంగా ఏ మెడికల్ షాపులు ఎన్ని ఉన్నాయి. ఈ మధ్యన చూసాం ఏదో హాస్పిటల్లో అది ఎక్స్పైరీ డేట్ అయినటువంటి మెడిసిన్ కూడా వాటిని ఉపయోగించినటువంటి పరిస్థితి. అంటే ఇట్లాంటి ఒక స్పష్టంగా ఒక కంట్రోల్, ఒక స్పష్టమైన విధానం అనేది లేదు. మెడికల్ షాపుల్లో అనేటువంటి స్వతంత్రం అయిపోయింది, అది అత్యవసరం కాబట్టి. ఇంకోటి కార్పొరేట్ మెడికల్ షాపులు వచ్చినాయి. కార్పొరేట్ మెడికల్ షాపులు అంటే చైన్ స్టోర్స్, అపోలో కావచ్చు, లేకపోతే మెడి మెడ్ ప్లేస్ కావచ్చు, ఇట్లాంటి లెక్కలేనన్ని సంస్థలు పెట్టేసినాయి. అందులో ఉన్నటువంటి ఆఫర్స్, వాళ్ళు ఇచ్చేటువంటి అవి అవన్నీ చూస్తా ఉంటే మరి ఇది ఎంతవరకు పనిచేస్తా ఉన్నాయి, ఈ కంపెనీలకు శాంటిటీ ఏంది, ఇవన్నీ అమ్ముతా ఉన్నారు, వీటన్నిటికీ ఆ డ్రగ్ కంట్రోల్ యొక్క అనుమతి ఉందా లేదా అనేటువంటిది కూడా ఎక్కడ కూడా లేదు.
Right.
కాబట్టి వాటి విషయంలో స్పష్టంగా ఒక పటిష్టమైన విధానాన్ని ప్రభుత్వాలు రూపొందించాల్సిన అవసరం ఉంది. విజయ్ గారు.
రైట్.